Welcome to M G nine news. జోరందుకున్న ఎన్నికల ప్రచారం మండలంలోని పలు గ్రామాల్లో అట్టహాసంగా మంత్రాలయం ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డి ఎన్నికల ప్రచారం. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలోని పలు గ్రామాల్లో అకసలదిన్నె, కాత్రికి, లింగలదిన్నె, దొమ్మలదిన్నె, బాపురం, వీర్లదిన్నె, రౌడూరు, ఉప్పరహల్, కుంటనహల్, బాదినేహల్, తోవి, ఎరిగేరి ఆయా గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చేది మళ్ళా మన ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ అభ్యర్థి బీవై రామయ్యకి, ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డికి ఓటు వేయాలని ప్రజలను ఉద్దేశించి అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దేశ ప్రహ్లాద ఆచారి, నది చాగి రామన్న గౌడ్, మహేందర్ రెడ్డి, కోఆప్షన్ మెంబర్ మబూసాబ్, ఎంపీపీ అమరేష్, బాపురం గురునాథ్ రెడ్డి, ఎరిగిరి నీలకంఠరెడ్డి, సర్పంచ్ గోవిందు, మాజీ సర్పంచ్ ధర్మన్న, కౌతాళం మండల నాయకులు, సర్పంచ్లు, కార్యకర్తలు, అభిమానులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కౌతాళం రిపోర్టర్ మహబూబ్ బాషా.
ఎంతో మంది ఎన్నో రకాలు చెప్పారు, అయినా భయపడలేదు. పులి పులిగానే ఉన్నాడు. మీరు ఆలోచన చేయాలి. రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా ఏ ఒక్క పథకం, నవరత్నాల పథకం ఆపలేదు. ఒకసారి గుర్తు పెట్టుకోవాలి మీరు. ఎందుకంటే నవరత్నాల పథకాలు ప్రతి ఒక్కటి గ్రామాల్లో ఎనభై ఐదు పర్సెంట్ అందరికీ పథకాలు ముట్టాయి. ఆ రోజు అదే చంద్రబాబులకు పెన్షన్ ఇవ్వబోతున్నాడు. అలాగే అక్కా చెల్లెళ్ళకు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఇప్పుడు పద్దెనిమిది వేలు ఏడునూరు ఇస్తే ఇప్పుడు మళ్ళీ ముప్పై ఆరు వేలు రాబోతుంది వాళ్ళకు కూడా. అలాగే రైతులకు పదమూడు వేలు వస్తుంది, దాన్ని ఇరవై వేలు చేయడం జరిగింది. అమ్మఒడి పదిహేడు వేలు చేయడం జరిగింది. అలాగే చేదోడు ఆసరా ప్రతి ఒక్క పథకాన్ని ఆయన తప్పక ఇస్తున్నాడు. అంటే మాట నిలబెట్టుకునే కుటుంబం ఎవరిదంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల్ని ఇరవై ఐదు లక్షలు చేశాడు. అందుకే ఒకసారి మీరు అందరు గుర్తుపెట్టుకొని ఆలోచన చేసుకొని దయచేసి, రేపు టైం లేదు కాబట్టి ఎక్కువ చెప్పాలి, ఎంతో చెప్పాలని కూడా ఉంది నాకు, టైం లేదు కాబట్టి దయచేసి ఏమనుకోవద్దండి. ఇది నా సొంత గ్రామం ఉన్నట్లు ఎరిగేరి గ్రామము, పక్కనే మా అమ్మ పుట్టభూమి కాబట్టి ఈ గ్రామం కూడా మా గ్రామం ఉన్నట్లే. అందుకే పదమూడో తారీఖు ఎవరికి ఎవరికి యుద్ధం జరుగుతుంది? చంద్రబాబు నాయుడుకు, జగన్మోహన్ రెడ్డికి. ఆ యుద్ధంలో అర్జునుడుగా మన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, గుర్తు పెట్టుకోవాలి. యుద్ధంలో అర్జునుడుగా మా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు కాబట్టి ఆ యుద్ధంలో మనం గెలాల్సిందే. పాండవులు ఎంతమంది అనేది కాదు, పాండవులు ఆరు మంది ఉన్నా కౌరవులు ఏమి చేసుకోలేదు పాండవుల ముందు.
అలాగా మన జగన్ రెడ్డి మోహన్ రెడ్డి ముందు ఒక్కడున్నా మిగతా ముగ్గురు కలిసి ఏం చేయలేరని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా బీసీ సోదరులు, నా బీసీ సోదరులు ఇప్పుడు వస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మా బీసీ వాళ్ళు అంటున్నారు. అదే బీసీ చేశాడు రామిరెడ్డి. మళ్ళీ ఆ రోజు గుర్తుకు రాలేదా బీసీలని? ఈ రోజు నువ్వు నిలబడితే మాత్రము బీసీలని గుర్తుకొస్తుంది. ఈ రోజు వస్తారు మీ దగ్గరికి అక్క, మామ, అల్లుడు, అన్న, తమ్ముడు అందరూ గుర్తుకొస్తారు ఈ రోజు మీతో. అలాంటివన్నీ నేను చెప్పాను. నా పార్టీలో ఉన్న బీసీలు నా సోదరులు అయ్యా, మీ సోదరులు కాదని చెప్పాను. ఎందుకంటే అన్ని వర్గాలు ఆయనకే ఉన్నాయి. బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఓసీ అన్ని వర్గాలు నాతో ఉన్నప్పుడు నా బీసీలు నాకే ఓటేస్తారు కానీ నీకు వేసే ప్రసక్తే లేదని చెప్పాను. నాకు ఆ నమ్మకం ఉంది. గుర్తు పెట్టుకోవాలి మీరందరూ. ఎస్సీ సోదరులు కూడా మీకు ఆర్డీటీ వాళ్ళు ఇల్లు కట్టిస్తే కరెంటు లేదంటే ఇమీడియట్ గా కరెంటు తెప్పించి ఇచ్చాను. ఎన్నో మాటలు చెప్పారు తెలుగుదేశం వాళ్ళు, ఏ ఒక్క పని చేయలే. కానీ మీకు ఇమీడియట్ గా మీ నాయకులు చెప్తే మీ కరెంటుగా సొంత డబ్బుతో వేయించాను. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే వాళ్ళు చర్చ కావాలంటే చర్చ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వాళ్ళ కాదు, మన మన వాళ్ళని ఆశ దీంతో చేస్తున్నాను తప్ప నా స్వార్థానికి కాదు. అందరూ బాగుండాలి మా వాళ్ళని ఆలోచన చేసే కుటుంబం మాది కూడా. అందుకే దయచేసి రేపు రాబోయే పదమూడవ తారీఖు యుద్ధంలో జూన్ నాలుగుకి మీ మగతనము, మీ ఈమ అన్ని చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఆలోచన చేయాల్సింది ఒక్కటే, దమ్ము ధైర్యం గల జగన్మోహన్ రెడ్డి కావాలా, ముగ్గురితో కలిసి వచ్చిన చంద్రబాబు నాయుడు కావాలో ఒక్కసారి ఓటేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి మీరు. ఈ ఈ నవరత్నాలు మళ్ళా రావాలి, వాలంటీర్ వ్యవస్థ రావాలి అంటే తప్పకుండా మీరు ఫ్యాన్ గుర్తు వేయాలి. ఇప్పుడు గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు చల్ల గాలి ఇస్తుంది కాబట్టి సంతోషంగా ఉంది. ఇంతవరకు వేడి కారిపోయింది అందరికీ. ఇప్పుడు గాలేదో దేవుని మీ ఊరికి వచ్చినాకే గాలి ఇస్తుంది అంటే ఫ్యాన్ మోగుతుందని లెక్క. ఇప్పుడే ఇక్కడే వేడి ఉంటే తప్పకుండా మీరందరూ ఆలోచన చేసేవాళ్ళు. ఇంటికి పోయి ఫ్యాన్ ఫ్యాన్ వేసుకోవాలని పెళ్ళాన్ని ఏ ఫ్యాన్ ఏవే కొంచెంసేపు అనేవాళ్ళు. అదే మీ అమ్మ అయితే అమ్మ ఎస్ఎస్ ట్యాంక్ నుంచి నీళ్లు తెచ్చిన వ్యక్తి ఎవరంటే ఈ బాలారెడ్డి అనే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంటింటి కూడా కుళాయి త్వరలోనే వస్తుంది. మన గవర్నమెంట్ వస్తేనే ఇంటింటి కుళాయి కూడా ఇస్తున్నాం, టెండర్ అయిపోయింది. తప్పకుండా ప్రతి ఒక్క పని చేయాలంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తర్వాత మీ ఎమ్మెల్యే బాలారెడ్డి అని సభాముఖంగా ఉంది. అందరికీ అందరికీ రెండు ఫ్యాన్ గుర్తులు ఓటేసి అందరికి నమస్కారం తెలుసు. ఫ్లాట్లు కూడా మనం ఇస్తే దాన్ని కోర్టుకు పోయారు.
ఎవరికి వాళ్ళకు ఉన్న వాళ్ళకి ఇచ్చా, మనమేమి వాళ్ళు దోచుకోలే. సాయి ప్రసాద్ రెడ్డి ఇచ్చిన ప్లాట్లు అవి, వీళ్ళు ఇచ్చినవి కూడా కాదు. ఆ ప్లాట్లు కూడా మళ్ళా ఉన్న వాళ్ళకి ఇస్తూ మళ్ళా లేని వాళ్ళకి ఇచ్చాం తప్ప వాళ్ళని పెరిగి వేరే వాళ్ళకి ఏమీ లేదు. అయినా కోర్టుకు పోయినా అదేం కాదు, అది కూడా ఎలక్షన్ అయిపోతేనే తప్పకుండా మీ ప్లాట్లు మీకు ఇచ్చి ఆ ఖాళీలో ఇండ్లు కట్టిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరు గుర్తుపెట్టుకోవాలి.